అందరికీ నమస్కారం ముఖ్యంగా సాగునీటి రంగానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అంశం పెట్టుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తన రాజకీయాల కోసం రైతుల మీద పగా ప్రతీకారాన్ని తీసుకుంటా ఉంది ఎవరైనా అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు చేయాలి తప్ప ప్రజలకు కీడు చేయకూడదు ప్రజలకు కీడు చేస్తే అది ప్రభుత్వమే అనబడదు కట్న ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లను సముద్రంలోకి వదులుతూ ప్రాజెక్టులను పడావు పెడతా ఉంది ఇవాళ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో అరవై రెండు వేల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది కడెం ప్రాజెక్ట్ నుంచి ఇంకా మధ్యాహ్నం తర్వాత అయితే అది లక్ష యాభై వేలు దాటబోతా ఉంది బట్ ఈ నిమిషానికి అరవై రెండు వేల క్యూసెక్కులు కడెం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వస్తుంది బట్ కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తి ఇప్పటికే లక్ష యాభై వేల క్యూసెక్కులు వదిలినారు సాయంత్రం వరకు అది శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద వస్తుంది అరవై రెండు వేల క్యూసెక్కుల వరద వస్తే ఈ ప్రభుత్వం గేట్లు ఎత్తి సముద్రంలోకి వదిలేసింది మీరు ఏంది ఆడ కట్నీ పెట్టిన పొయ్యోలే నంది మేడారం గాయత్రి పంప్ హౌజ్లు రెడీగా ఉన్నాయి నంది మేడారం లో రోజుకు రెండు టీఎంసీల నీళ్లు వచ్చి మిడ్ బాన్ ఇర్లో పడతాయి నేను వారం రోజుల క్రితమే ఉత్తమ్ కుమార్ రెడ్డికి లెటర్ రాసిన అన్నపూర్ణ రంగనాయక్ సాగరు మల్లన్న సాగరు కొండపోచమ్మ సాగరు అదేవిధంగా బస్వాపూరు రిజర్వాయర్లన్నీ ఖాళీగా ఉన్నాయి చెరువులన్నీ ఖాళీగా ఉన్నాయి నీళ్లను ఒడిసి పట్టండి వెంటనే మోటార్లు ఆన్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాం దురదృష్టం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు ఇప్పుడు ఏం చేసిండ్రు ఎల్లంపల్లి గేట్లు ఎత్తి సముద్రంలోకి నీళ్లు వదిలేం ఇది దుర్మార్గం ఇట్స్ ఇట్స్ క్రిమినల్ నెగ్లిజెన్స్ క్రిమినల్ నెగ్లిజెన్స్ ఎవడైనా చుక్క చుక్కను ఒడిసి పడతాడు రైతుల కోసం ఎందుకంటే నీళ్ల విలువ రైతులకు తెలుస్తుంది ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి నీళ్ల విలువ తెలియదు మీరు యవసం చేసినోళ్ళు కాదు కేసీఆర్ గారు కేంద్ర మంత్రి ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా ఆయన వ్యవసాయం చేసే ఒక రైతు ఆయన రైతు గనక ప్రతి చుక్కను ఒడిసి పట్టిండు రైతాంగానికి నీళ్ళు గతంలో అరవై శాతం డ్యాములు ఖాళీగా ఉన్నాయి ఏం చేస్తున్నారు మీరు ఎవరి కోసం పని చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ మీదనో కేసీఆర్ మీదనో హరీష్ రావు మీదనో కోపం ఉంటే ఎందుకు రైతులకు శిక్ష వేస్తున్నారు మాకు వేయండి శిక్ష మేము అనుభవిస్తాం కానీ మీరు మీ బురద రాజకీయాల కోసం వరద నీటిని సముద్రంలో కదలకండి వరద నీటిని ఒడిసి పట్టండి బురద రాజకీయాలు మానండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇదేం చిల్లర రాజకీయాలు అరే కట్నిండ్లు లెక్క పెట్టె పొయ్యి లెక్క రెడీగా మోటార్లు కాళేశ్వరం ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది అని మీరు చెప్పిన అబద్దాన్ని మీ గోబల్స్ ప్రచారాన్ని నిరూపించడం కోసం ఇలా మోటార్ లాంచ్ చేస్తలేరు మీరు మీరు చెప్పిన అబద్ధాన్ని పదే పదే చెప్పింది ఇలా నీళ్ళు వస్తే మీరు చెప్పిన అబద్ధాలని ప్రజలకు అర్థమవుతుందని కావాలని మీరు మోటార్లు ఆన్ చేస్తలేరు ఈరోజు అరే ఒకటి నీళ్ళు సముద్రం పాలు చేస్తారు నేను వారం కిందనే చెప్పినా అరే మంచి ఫోర్కాస్ట్ ఉన్నది వర్షాలు పడబోతున్నాయి మోటార్లు ఆన్ చేయండి నింపండి అని చెప్పినా ఇక నిజంగా చూడండి మీరు అన్నపూర్ణ మూడున్నర టీఎంసీలు ఆడు ఉన్నది ఒకటే టీఎంసీ అన్నపూర్ణ రిజర్వాయర్ కెపాసిటీ మూడున్నర టీఎంసీలు ఉన్నది ఒక్క టీఎంసీ రంగనాయక్ సాగర్ మూడు టీఎంసీలు ఉన్నది ఒక్క టీఎంసీ మల్లన్న సాగర్ యాభై టీఎంసీలు ఉన్నది పది కొండపోచమ్మ కొండపోచమ్మసాగర్ పదిహేను టీఎంసీలు అక్కడ ఉన్నది నాలుగు టీఎంసీలు బస్వాపూర్ పన్నెండు టీఎంసీలు అక్కడ ఉన్నది అర టీఎంసీ ఇవన్నీ నింపుకోవచ్చు కదా యాసంగి పంటకు బ్రహ్మాండంగా నీళ్లు ఇవ్వచ్చు కదా ఎందుకు నింపు నాకు అర్థం కాదు నీకేం అడ్డం వచ్చింది అని నేను అడుగుతా ఉన్నా కాళేశ్వరం కూలింది అన్నం కదా నీళ్ళు నింపితే ఎట్లా కూలిందంటే మరి నీళ్ళు వస్తే జనం దంటదేమో జనం దృష్టిలో పల్సగైతమేమో అని కేవలం కుట్రతో మీరు ఆపుతా ఉన్నారు అరే వరదకాలు ఓపెన్ అయ్యా నువ్వు ఇలా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో ఆల్రెడీ అరవై ఒక్క టిఎంసీలు వచ్చినాయి దాని సామర్థ్యం ఎనభై టీఎంసీలు అరవై ఒక్క టిఎంసీల నీళ్లు ఆల్రెడీ ఎస్ఆర్ఎస్పిలు వచ్చినాయి లక్ష యాభై ఒక్క వేల క్యూసెక్కుల వరద ఎస్ఆర్ఎస్పికి వస్తుంది అంటే రోజుకు పదిహేను టీఎంసీల నీళ్లు ఒక్క రోజులో ఎస్ఆర్ఎస్పీ నిండుతుంది నువ్వు వరదకాలు ఓపెన్ చేసి మిడ్ మార్ని ఇయర్ నువ్వు ఎల్ఎండి నింపవా ఎందుకు వరద కాలు ద్వారా నీళ్ళు వదులుతలేవు అసలు మంత్రి నీళ్ళకు మంత్రి ఉన్నాడా ఈ ముఖ్యమంత్రికి సోయి ఉన్నదా ఎస్ఆర్ఎస్పి నిండితే మళ్ళీ ఆడ గేట్లు ఎత్తి సముద్రంలో కొల్తావా ఆడ మిడ్ మాన్ లో ముప్పై టీఎంసీల మిడ్ మాన్ లో ఆడ ఉన్నది పది టీఎంసీలే ఇంక ఇరవై టీఎంసీల నీళ్లు పడతాయి అరే ఆడ మంచి గేట్ ఎత్తితే గ్రావిటీ ద్వారా కరెంటు ఖర్చు లేకుండా ఫ్రీగా నీళ్లు వచ్చి మిడ్ మాన్ నిండుతుంది మిడ్ మాన్ కింద ఎల్ఎండి ఉన్నది ఇవాళ లో కూడా ఇరవై నాలుగు ఏడు టీఎంసీలే ఉన్నాయి నీళ్లు ఇరవై నాలుగు ఎల్ఎండిలో ఏడే టీఎంసీలు ఉన్నాయి మిడ్ మానేర్లో ముప్పైకి పదే ఉన్నాయి అక్కడ వరద కాలువ గేట్ ఎత్తితే చక్కగా వచ్చి మిడ్ నిండుతుంది ఎల్ఎండి నిండుతుంది కాదు ఎందుకు నింపుతలేవు నిద్రపోతున్నావా ప్రభుత్వం నడపడం చేతనైత లేదా మోటార్లు ఎత్తవు గేట్లు ఎత్తవు నీళ్ళు సముద్రం పాలు చేస్తున్నావు మిడ్ మానేర్ నింపుకుంటే లక్షల ఎకరాల్లో పంట పండదా ఇప్పుడు నేను చెప్పిన కాళేశ్వరం రిజర్వాయర్లను నింపితే లక్షల ఎకరాల్లో యాసంగి పంట పండదా ఈసారి కాలం లేట్ అయింది వానకాలంలో సగం కూడా సాగు కాలేదు మరి నీళ్లను ఒడిసి పట్టుకుంటే పూర్తి స్థాయిలో పంట పంటది కదా నీ నీ ఏంది ఎందుకు ప్రాజెక్టులు పడావు పెట్టి నీళ్లను సముద్రం పాలు చేస్తున్నావు వాట్ ఈస్ రాంగ్ విత్ వరద కాలువ గేట్లు ఎత్తండి కాలువ ద్వారా మిడ్ మార్నియర్ నింపండి మిడ్ మార్నియర్ నుంచి ఉన్న కాళేశ్వరం మోటార్లను ప్రారంభించి అన్ని రిజర్వాయర్లు చెరువులు చెక్ డ్యామ్లు అన్ని కూడా నింపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్నపూర్ణ అయినా రంగనాయక సాగర్ అయినా మల్లన్న సాగర్ అయినా సాగర్ అయినా బస్వాపూర్ అయినా వర్షపు నీటితో దీస్ ఆర్ ద ఆర్టిఫిషియల్ రిజర్వాయర్స్ ఇవి మోటార్లతోనే నింపాలి వర్షపు నీటితో నిండవు ఇది నింపి పెట్టుకుంటే వానకాలంకి ఏమైనా తక్కువ పట్టే వానకాలంకు వానికి వస్తుంది లక్షల ఎకరాల్లో యాసంగి పంట పంటతుంది పోయిన యాసంగిలో ఐదు లక్షల ఎకరాల పంట పండింది మరి ఎందుకు ఆపుతున్నావు అరే కండ్ల ముందు నీళ్ళు సముద్రంలో కదలబడితే ఏం గోస పెడతావు రైతుల్ని ఎరువులు ఇక గోస పెడతావు పంటల బీమా లేక గోస పెడతావు వ్యవసాయ పనిముట్లు అంతకే అసలే ఇయ్యవు ఆ ఉన్న నీళ్లను సముద్రం పాలు చేసి ఉంది ఇలా నువ్వు చేసే ఏంది నాకు అర్థం కాదు కరెంటు ఫుల్లు నీళ్లు ఫుల్లు కట్కొత్తుడే కదా ఇవాళ ఏమైంది అదృష్టవశాత్తు కృష్ణానదిలో కూడా నలభై ఐదు రోజుల ముందే వరదలు వచ్చినాయి కృష్ణా కృష్ణానదిలో హైడల్ పవర్ ఫ్రీగా జనరేట్ అవుతుంది ఉచితంగా జూరాలలో కరెంట్ ఉత్పత్తి అవుతుంది హైడల్ పవర్ జల విద్యుత్తు శ్రీశైలంలో ఉత్పత్తి అవుతుంది సాగర్లో ఉత్పత్తి అవుతుంది పులిచింతల్లో ఉత్పత్తి అవుతుంది రోజుకు నలభై రెండు మిలియన్ యూనిట్లు కరెంట్ ఉత్పత్తి అవుతా ఉంది నలభై రెండు లక్షల యూనిట్ల కరెంటు ప్రతిరోజు ఉత్పత్తి అవుతా ఉంది సో నలభై రెండు మిలియన్ యూనిట్ల కరెంట్ ఉత్పత్తి అవుతుంది వరద ప్రవాహం ఉంది మరి నీకు వచ్చిన కష్టమేంది కట్టుకొత్తుడే కదా నీకు కొత్త శాతం కాకపోతే చెప్పు వేలాది మంది రైతులు తీసుకపోయి మేమే కట్కొత్తుతాము అని హెచ్చరిస్తా ఉన్నాం మర్యాదగా ఇస్తారా రైతుల్ని తీసుకుపోయి మమ్మల్ని కట్కొత్తి నీళ్లు తెచ్చుకోమంటారా నీకు ఉన్న ఇబ్బంది ఏంది నీళ్లు ఫుల్లు కరెంటు ఫుల్లు కొత్త శాతం అయితే లేదా ఎందుకు రోజుకు రెండు టీఎంసీలు నీళ్లు తెస్తలేవు వ్యవస్థ కాళేశ్వరం ప్రాజెక్టు లో రోజుకు రెండు టీఎంసీలు నీళ్లు తెచ్చే వ్యవస్థ కేసీఆర్ గారు చేసి బిఆర్ఎస్ ప్రభుత్వం చేసి పెట్టింది ఎందుకు నీళ్లు తెస్తలేవు ఎందుకు మోటార్లు ఎత్తుతలేవు బిటన్ ఊగిట వెంటనే ఆన్ చేయకపోతే నీళ్లను సముద్రం పాలు చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు వేలాది లక్షలాది రైతులను తీసుకొని కదులుతాం మోటార్లు ఆన్ చేస్తాం మర్యాద కొద్దిగా ఇస్తారా ఇయ్యరా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఆ పరిస్థితి తెచ్చుకోకండి ఇప్పటికే మీరు రైతు వ్యతిరేక ప్రభుత్వం అని తేలిపోయింది పదేండ్లలో ఏ రైతు ఎరువు బస్తా కోసం అరుగుల మీద పండుకోలేదు పొద్దున మూడు గంటలకు లైన్లు కట్టలేదు చెప్పులు ఎప్పుడు కూడా లైన్లు పెట్టలేదు ఇలా కాంగ్రెస్ వచ్చింది మార్పు వచ్చింది పాత రోజులు వచ్చినాయి మళ్లీ చెప్పులు లైన్లు పెట్టి అరుగుల మీద పడిగాపులు కాసే పరిస్థితులు తెచ్చారు మీరు